ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. July మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, తులారాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే ఇక్కడ బేసిక్గా ఏంటంటేనండి, కుజుడు ఇక్కడ వీరికి స్వక్షేత్రం నుంచి అష్టమంలోకి రాబోతున్నారు. దీన్ని అంత పాజిటివ్గా తీసుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఇది కొంచెం రిలేషన్షిప్స్లో ఇంబ్యాలెన్స్మెంట్ని ఇస్తూ ఉంటుంది అనమాట. సరే, ఆల్రెడీ శని అక్కడ ఉండి కుజుడిని నలభై ఐదు రోజులు చూశారు. దాని వలన కలిగిన డిస్టర్బెన్సెస్, దాని వలన కలుగుతున్నవి ఇవి కొంత అలవాటు పడిపోయారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. బట్ ఏమవుతుందంటే అక్కడ గురువుతో పాటుగా కూడా కుజుడు వస్తున్నాడు అనమాట. దీన్ని అంత పాజిటివ్గా మనం అనుకోవడానికి ఉండదు. సరే, నేను ఒకటే మాట చెప్తానండి, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా ప్రేమికులతోటే మొదలు పెడతాను. ప్రేమికులు తొందరపడి వాళ్ళ ఈగో ప్రాబ్లమ్స్ తోటి కానీ, లేకపోతే ఏమైనా సరే నువ్వు డెసిషన్ తీసేసుకున్నావు కనుక ఇంకా నేను మూవ్ ఆన్ అయిపోతాను, ఇలాంటివి చాలా ఉంటాయి కదండి. అందుకని ఏంటంటే ఇలాంటి వాటికి కొంచెం మీరు లోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఈగో అనేది చాలా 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 వర్క్ అవుతూ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే కుజుడు క్యారెక్టరిస్టికే, కుజుని యొక్క క్యారెక్టర్ ఏంటి అంటే ఈగో ఇవ్వడం, అండ్ నేను ఏం చెప్పానో అది కరెక్ట్ అనటం. అవి రెండు చాలండి రిలేషన్షిప్ని పాడు చేయటానికి. అందుకని ఇది ప్రేమికులకి, భార్యాభర్తలకు కూడా వర్తిస్తూ ఉంటుంది. సరే, పిల్లలు ఉన్నవారు ఉంటారు, తర్వాత ఇలాంటి వారు ఉంటారు కదా. సరే, వాళ్ళ మధ్యన ఉండే ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా వారు ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉండుండొచ్చు. బట్ ఓవరాల్గా రిలేషన్షిప్లో ఒక స్ట్రెయిన్ కానీ, ఒక టైప్ ఆఫ్ టెన్షన్ కానీ ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది. మెయిన్గా నేను చెప్తున్నది, కుజుడు సప్తమంలో ఉన్నా, కుజుడు రాశి నుంచి అష్టమంలో ఉన్నా కూడా చెప్తున్నాను, ఇది ఏమీ అంత హెల్ప్ఫుల్గా ఉండదు. అలాగే రుణాలు ఎక్కువగా తీసుకోవటం, శత్రువుల వలన ఎక్కువ ఇబ్బందులు పడుతూ ఉండటం, అనారోగ్య సమస్యలు ఉండటం, ఏ డెసిషన్ తీసుకున్నా కూడా అగ్రెసివ్గా డెసిషన్ తీసేసుకోవటం, దాన్ని ఇంప్లిమెంట్ చేసేయటం, ఆ తర్వాత దాని గురించి ఆలోచన చేయటం, ఆర్థిక పరమైన విషయాలలో కూడా మీరు పెద్ద మొత్తాలలో లోన్స్ తీసుకోవటం, మేబీ మీరు ఏదైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నట్టున్నారు, బట్ అదైతే పర్వాలేదండి. ప్రాపర్టీ గురించి కానీ, ఇల్లు కొనుక్కుందామనో, వెహికల్ కొనుక్కుందామనో మీరు అలాంటివి చేయటంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ శని వక్రగతిలో ఉండగా మనం ఈ పని చేస్తాం కదా, దీంతో ఏమవుతుందంటే ఇది తడిపి తడిసి మోపడవుతుందన్నమాట. అందుకని లోన్స్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇది మిమ్మల్ని రేపు ఫ్యూచర్లో మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. సరే, ఇది ఒక విషయాన్ని మనం గమనిద్దాం. రెండో విషయం ఏమిటి అంటే, రిలేషన్షిప్ చెప్పుకున్నాం, అలాగే లోన్స్, ప్రాపర్టీ మాట్లాడుకున్నాం. సరే, సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే, సంతానానికి సంబంధించి కూడా ఇక్కడ ఎలా ఉంది అని అంటే, మీరు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాటికి వెళ్తూ ఉంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో అంత సక్సెస్ వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. విద్యార్థులే అనుకుందాం, లేకపోతే మీ యొక్క సంతానం అనుకుందాం. అందుకని మీరు ఇంకా కొంచెం కష్టపడి చదువుకోవాలి. అలాగే చాలా వరకు కూడా తీసుకున్న గ్రూప్స్ విషయంలో కానీ, తీసుకుంటున్న సబ్జెక్ట్ విషయంలో కానీ వీరు అంత హ్యాపీగా ఉంటారు అని కూడా మనకి చెప్పడానికి కనిపించట్లేదు. కాబట్టి మీ సంతానం ఇప్పుడు ఏదైనా ఒక గ్రూప్ తీసుకున్నారనుకోండి, తర్వాత వేరే గ్రూప్లోకి మారిపోతాను, లేకపోతే ఈ గ్రూప్ ఒక టూ ఇయర్స్ చదివి నేను వేరే గ్రూప్లోకి వెళ్ళిపోతాను, ఇలాగా అనే అవకాశాలు చాలా చాలా కనపడుతూ ఉంటాయి. సో మీరు వారిని కొంచెం పుష్ చేయండి, ఆ తర్వాత డెసిషన్ అనేది తీసుకుందరు కానీ. సరే, ఓవరాల్గా మనం చూసామనంటే విద్యార్థుల పరంగా కూడా మనకి అంత ప్రోగ్రెసివ్గా కనిపించట్లేదు, కొంచెం బ్యాక్స్ కొంచెం బ్యాక్లాగ్స్ కనపడుతున్నాయి. సరే, ఇంకా ఇక్కడ ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం మెరుగ్గా ఉండబోతోందండి. కాబట్టి ఉద్యోగస్తులకి బాగుంది. వ్యాపారస్తులకి కూడా సడన్గా మీరు ఎవరైతే పార్ట్నర్షిప్స్లో ఉంటారో వారు ఇక్కడ ఇబ్బంది పడేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇది ఇది బేసిక్గా ఏంటి అని అంటే ట్రాన్సిట్ మాట్లాడుతున్నాం. మీ జాతకంలో కనుక పొజిషన్ బాగుందనుకోండి, అప్పుడు అంటే కుజుని పొజిషన్ బాగున్నా, లేకపోతే గురు పొజిషన్ బాగున్నా, లేకపోతే శని పొజిషన్ బాగున్నా మీరు fifty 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 five percent సేఫ్గా ఉన్నట్టే. బట్ ఈ లోపల ఇక్కడ ఇంకేమైనా సరే కొంచెం బాగాలేదనుకోండి, అప్పుడు మీకు ఈ రిజల్ట్స్ అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇందాక నేను చెప్పిన విషయాలను గమనించుకోండి. కొంచెం జాగ్రత్తగా ఉండటంలో అయితే తప్పులేదు. అలాగే తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారితో కూడా గొడవలు పెంచుకోవటం, అలాగే వారి నుంచి హెల్ప్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కనుక వారు హెల్ప్ ఇవ్వలేదని చెప్పి మీరు వారిని దూరం పెట్టేయటం, ఇలాంటివి కూడా మీరు చేస్తూ ఉంటారు. ఇది అందరికీ అప్లికబుల్ అవ్వాలని లేదు. బట్ ఇందాక నేను చెప్పినట్టుగా ప్లేస్మెంట్ మీ వ్యక్తిగత జాతకంలో శని కానీ, కుజుడు కానీ, గురువు కానీ ఈ మూడు గ్రహాల ప్లేస్మెంట్ బాగుంటే మీరు హ్యాపీగా ఉంటారు. అదే మీకు ఈ ప్లేస్మెంట్ కనుక సరిగ్గా లేకపోతే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటారో చూద్దాం. ఈ రాశి వారికి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే వీరు ప్రాపర్టీస్ లాంటివి తీసుకునే అవకాశాలు కూడా మనకి కనపడుతున్నాయి. వారాహి అమ్మవారి ఆరాధన చేయటం వలన తొందరగా ఆస్తిపాస్తులు సమకూరుతాయి, భూ సంబంధమైనవి, ఇంటికి సంబంధించినవి ఇలాంటివి. అలాగే అమ్మవారి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన కనుక మనం చేస్తే అప్పుడు ఏమవుతుంది, దానికి తగినట్టుగా మనకి ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో ఈ రాశి వారు ఖచ్చితంగా లక్ష్మీ ఆరాధనతో పాటు వారాహిదేవి ఆరాధన కూడా చేయాలి. ఇవి చేయటం వలన వీరి మనసులో ఏవైతే కోరికలు కోరుకుంటున్నారో అవి తీరేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.